హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు చేపల పులుసుని చింతపండు వేయకుండా చూపిస్తాను. అదేంటి చింతపండు లేకుండా చేపల పులుసు అనుకుంటున్నారా? అంతేనండి, మీరు విన్నది కరెక్టే. చాలా చాలా బాగుంటుంది. మన ఇంట్లో వాళ్ళకి పెడితే ఇంతలో చింతపండు వేసామా లేదా అని కూడా పోల్చలేరనమాట. ఇది చింతపండు వేసిన చేపల పులుసే అని అనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే చేపలు కూడాను ఎక్కడ విరిగిపోకుండా ఎలా చేయాలో టిప్స్తో సహా చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ అయితే చూద్దాము. ఇప్పుడు ఈ చేపల పులుసు చేయడానికి హాఫ్ కిలో చేపలను తీసుకోవాలి. అయితే ఈ చేపలు చాలా నీట్గా కడగాలి. అందరూ రెండు మూడు సార్లు అంటూ ఉంటారు కానీ అలా కాదు, నాలుగైదు సార్లు కంటే ఎక్కువగానే ఉప్పు వేసేసి నీట్గా జిగురు లేకుండా చేప మధ్యలో ఉన్న బ్లాక్ పార్ట్ని కూడా తీసేసి చాలా అంటే చాలా నీట్గా కడుక్కోవాలి. ఈ కడుక్కోవడంలోనే చేపల కూరైనా పులుసైనా టేస్ట్ వస్తుంది అనమాట. నీట్గా కడగకపోతే నీచు వాసన వస్తుంది అనమాట. ఇలాంటి చేపలని తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసి అందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయండి. పులుసులు ఏ కూరలైనా సరే ఆయిల్ ఎక్కువగానే పడుద్ది. ఇందులో ఐదు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. చేపల పులుసుకి ఇలా ముక్కలు వేస్తేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అస్సలు పేస్ట్ వేయకూడదు. ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసి ఈ ఉల్లిపాయలు అనేవి చాలా ఫాస్ట్గా వేగాలి అంటే ఉప్పు వేయండి. ఉప్పు వేస్తే త్వరగా వేగిపోతాయి. ఇలా కలుపుతూ ఉంటే ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోనికి రావాలి. ఎప్పుడైతే బ్రౌన్ కలర్లోకి వస్తాయో అప్పుడే మనం చేసే కూర అనేది టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను బాగా వేగి పచ్చివాసన పోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేయండి. పసుపు నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. అలాగే మనం తినే కారాన్ని బట్టి కారం వేసేసి మొత్తం అంతా ఒకసారి జస్ట్ ఒక్క థర్టీ సెకండ్స్ పాటు వేపండి చాలు. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న చేపలను వేసేయండి. చేప ముక్కలు కూడాను వెడల్పుగా ఉండే కడాయి లాంటివి తీసుకోండి. దగ్గరగా ఉండే కడాయి అయితే మనం కలిపేటప్పుడు విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టండి. ఈలోపు మనం చింతపండు వేయట్లేదు కదా, ఇలాగా బాగా పండిన నాటు టమాటాలని తీసుకోండి. ఇలాగంటే గుజ్జు ఎక్కువగా రావాలన్నమాట. అలాగే ఇవి పులుపుగా కూడాను ఉంటాయన్నమాట. అలాంటి టమాటాలని ఒక నాలుగింటిని తీసుకొని మనం మిక్సీ వేయకూడదు, అలాగని మనం చేత్తోనే నలపాలి, లేదా రోట్లో రుబ్బుకున్నా పర్వాలేదన్నమాట. అలాగైతేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, డబల్ అవుతుంది అనమాట టేస్ట్ మనం అనుకున్న దానికంటే కూడాను. ఇలా మెత్తగా పిసికేసి పక్కన ఉంచండి. ఇప్పుడు చేపల్ని ఒక్కొక్కటిగా రివర్స్లో తిప్పుకోండి, నిదానంగా తిప్పండి. ఇలా తిప్పేసిన తర్వాత మధ్యలో గ్యాప్ ఉంచేసి టమోటా పేస్ట్ని వేసేసి, టమోటా పేస్ట్ వేసేసాక అస్సలు గరిటె పెట్టకండి. గరిటె పెట్టకుండానే చేత్తోనే కలపాలన్నమాట. ఇలాగైతేనే చేప ముక్కలు ఎప్పటికీ విరిగిపోవన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు మీ మంటని మీడియం ఫ్లేమ్ మీదకి మార్చండి. నెక్స్ట్ మూత తీసేస్తే టమోటా గ్రేవీ కూడాను లైట్గా వేగిపోయి ఉంటుంది అనమాట.
ఇవి నాటు టమోటాలు కాబట్టి బాగా వేగిపోవాలి అని అనక్కర్లేదు, లైట్గా వేగితే చాలు. ఇప్పుడు కొంచెం నీరు వేయండి. అంటే వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు నీళ్ళు వేస్తే చాలు. చేప ముక్కల నుంచి కూడా నీరు ఊరు వస్తుంది అనమాట. ఇప్పుడు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకొని మరలా ప్రతిసారి కూడాను కలిపేటప్పుడు చేతితో పట్టుకొని కలపండి, గరిటె పెట్టొద్దు. మూత పెట్టేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్ మీదకు పెట్టేసి ఐదు నిమిషాల వరకు అలాగే వదిలేయండి. అంటే మధ్య మధ్యలో గరిటె పెట్టకుండా కదుపుకుంటూ ఉడికించుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేయండి. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు, అలాగే కొద్దిగా చికెన్ మసాలా వేయండి, లేదా ఫిష్ మసాలా అయినా వేసుకోండి. ఈ చికెన్ మసాలా హోమ్ మేడ్ అనమాట. రెసిపీ కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసి మరలా గరిటె పెట్టకుండా చేత్తోనే ఇలాగా కలుపుతూ ఉండాలి. కలిపేసిన తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఇప్పుడు సిమ్లో మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. ఇలా సిమ్లో ఉడికించుకోవడం వల్ల చేప ముక్కలకి మనం వేసే మసాలా అంతా కూడాను లోపల వరకు చేరి చప్పదనం లేకుండా కమ్మగా ఉంటుందన్నమాట. ముక్క తిన్నా కూడాను గ్రేవీ కన్సిస్టెన్సీ చూసారా, ఇలా ఉండాలి. ముక్కలు మనం అస్తమానం గరిటె పెట్టలేదు కాబట్టి ముక్కలు కూడాను ఎక్కడ విరిగిపోకుండా కరెక్ట్గా వచ్చాయి కదా. ఈ స్టేజ్లో పులుసు కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు స్టవ్ ఆపేయండి. చేప ముక్కలు చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి చేపల పులుసును మీరు కూడా ట్రై చేసేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు.
అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.